హాయ్ ఫ్రెండ్స్, ఇది స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతవరకు 48 వీడియో చేశాము. ఇది 49వ వీడియో. ఈ 49 వీడియోస్లో 9 వీడియోస్ అన్నీ మనం క్వశ్చన్ వర్డ్స్ పైన చేస్తున్నాం. గత 9 అయిపోయి 8 చేశాము, ఈ 9 చేశాము, ఇది 10, 11, ఈ రెండు ఈరోజు మనం నేర్చుకుందాము. 10వ వీడియో HOW MANY గురించి, నెక్స్ట్ 11వది వచ్చేసి HOW MUCH గురించి. ఈ రెండింటిని మీకు కొద్దిగా ఏంటంటే డిఫరెన్స్, భేదం ఎలా ఉంటుంది, ఎలా ఉపయోగించాలి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు స్టూడెంట్స్. ఇది మాట్లాడేటప్పుడు కానీ, చెప్పేటప్పుడు కానీ, నేర్చుకునేటప్పుడు కానీ ఆ కన్ఫ్యూజన్ మీకు తీసేయాలని చెప్పేసి రెండింటిని కలిపి నేను ఇక్కడ రాయడం జరిగింది. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇప్పుడు ఈ వీడియోలో. అయితే ఫస్ట్ మనకి ఇక్కడ HOW MANY గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 10వది నెంబర్ వీడియో. ఇందులో క్వశ్చన్ వర్డ్స్లో 10వది HOW MANY అంటే ఎన్ని. How many pens do you have? మీకు ఎన్ని పెన్స్ ఉన్నాయి, లేదా మీరు ఎన్ని పెన్ కలిగి ఉన్నారు, అది క్వశ్చన్. అదే how మచ్తో అనుకోండి, అది HOW MANY అంటే ఎంత అనే సందర్భంలో వాడతాం, ఎన్ని. HOW much అంటే ఎంత. How much is this pen? ఈ పెన్ ఎంత. ఇక్కడ HOW MANY రాకుండా HOW much వస్తుంది. ఓకే, అలాగే second question, how many friends did he have? అతనికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అతనికి గతంలో, పాస్ట్లో. అదే ఇక్కడ మనం HOW much అని వాడినప్పుడు దీన్ని how much money did his friends have? అతని ఫ్రెండ్స్ దగ్గర ఎంత డబ్బు ఉండింది. ఎంత డబ్బు ఉన్నప్పుడు HOW much అని వాడతాం మనం. ఓకే, ఎన్ని రూపాయలు అంటే మనం లెక్క పెడతాం కాబట్టి HOW MANY rupees అని మనం చెప్తాం. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి how many rupees does Amala have now? Amala దగ్గర ఇప్పుడు ఎన్ని డబ్బులు ఉన్నాయి. ఓకే, అదే ఒకవేళ మనం అమౌంట్ గురించి అడుగుతాం అనుకోండి, how much amount does Amala have now? How much amount does Amala have now? Amala దగ్గర ఇప్పుడు ఎన్ని డబ్బులు ఉన్నాయి. ఇది మూడో క్వశ్చన్. నాలుగో క్వశ్చన్ వచ్చేసి how many classes does Kamal attend today? Kamal ఈరోజు ఎన్ని క్లాసులు అటెండ్ చేస్తాడు. అదే how మచ్తో అనుకోండి, ఇది how much is the duration of each class? అంటే ప్రతి క్లాస్ యొక్క డ్యూరేషన్, వ్యవధి ఎంత, 40 నిమిషాల, 45 నిమిషాలు, ఒక గంట సేప. ఓకే, అదే ఐదో క్వశ్చన్ దీనికి సంబంధించి how many hours did they work in office yesterday? వాళ్ళు నిన్న ఎన్ని గంటలు ఆఫీసులో పనిచేశారు, ఎన్ని గంటలు అని అడుగుతున్నాం కాబట్టి HOW MANY అని వాడాము. అదే ఒకవేళ ఎంత టైం ఉన్నప్పుడు HOW much అంటాం. అందుకే ఈ క్వశ్చన్లో ఫిఫ్త్ దాంట్లో how మచ్లో how much time did they work in office yesterday? వాళ్ళు నిన్న ఆఫీసులో ఎంత సేపు పనిచేశారు. వీలాగా ఫ్రెండ్స్ మీకు బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. HOW MANY అంటే ఎన్ని, HOW much అంటే ఎంత. ఈ రెండు మీకు డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోయింది అనుకుంటాను. ఈ బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ డిఫరెన్స్ కన్ఫ్యూజ్ అవుతుంటారు పిల్లలు, అందుకే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవన్నీ మీరు చదవండి. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు దీంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ డౌట్స్ అన్నీ కూడాను నేను మీకు క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you.